J six News Telangana.
అది పూనకం వచ్చినట్టు మాట్లాడతాడు అంతే. అది తప్ప ఒక్క నయా పైసా పని చేసే ఆలోచన లేదు, కల్పన లేదు, విజన్ లేదు. బండి సంజయ్ తోక చిట్కనేలు వదిలిపెట్టండి, ఇక సరిపోయింది. చేసిన కాడికి చేసిండ్రు, ఇప్పుడు సరిపోయింది. మంచి నాయకులను ఎన్నుకోండి. పొన్నం ప్రభాకర్ అన్నను ఎన్నుకున్నారు, నాలుగు నెలలనే చూస్తున్నారు ఆయన పర్ఫార్మెన్స్ ఎట్లుంది. ఆయనతో పాటు ఆయన నన్ను కూడా సెలెక్ట్ చేసుకున్నారు ఆయన టీంలో. మంచి నాయకులు ఉంటే మీకు భవిష్యత్తు ఉంటది. మేము ఉద్యోగ కల్పన చేస్తాము, అన్ని రీతుల ఏరియా అభివృద్ధి చేస్తాము. మీరందరూ కలిసి నన్ను ఆశీర్వదించండి. పొన్నం ప్రభాకర్ నాకు తోడుగా ఉండి అన్ని రకాలుగా పనిచేసి పెడతాను. మా నాన్నగారు కరీంనగర్ అంతా నీ ఫ్యామిలీ బిడ్డ, నీ భార్య పిల్లలే నీ ఫ్యామిలీ అనుకోకు. నాకు ఒక ఒట్టు పెట్టు. ఆయన పోయిన సంవత్సరం చనిపోయినారు. చనిపోతూ ఒక్క రోజు ముందు చెప్పినారు, నాకు ఒక ఒట్టు పెట్టు బిడ్డ అని. నువ్వు కరీంనగర్ లోనే ఉంటా, వాళ్ళకి సేవ చేస్తా అని చెప్పు అని ఒట్టు పెట్టినా. ఒట్టు పెట్టి నేను కరీంనగర్ లోనే ఉంటా అంటే ఆయన చెప్పినారు, కరీంనగర్ ప్రజలు చాలా ప్రేమ అనురాగాలు పంచుకుంటారు మనతో, వాళ్ళు వాళ్ళకు మనం సేవ చేయాలి. దేవుడు కొన్ని శక్తి సామర్థ్యాలు మనకి ఇచ్చినాడు, కొంత తెలివితేటలు మనకి ఇచ్చినాడు, కొంత స్తోమత మనకిచ్చినాడు. మనము అవన్నీ వాళ్ళతో పంచుకొని వాళ్ళతో మమేకమై వాళ్ళ మధ్యలోనే ఉండాలి నువ్వు అని చెప్పినారు. నేను మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నాను, మా నాన్నగారు కొట్టు పెట్టినట్టు మీ అందరి మధ్యలోనే ఉండి మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ మీ తలలో నాలుకనై మీ ఆపదలో సంపదలో వెన్నంటి ఉండి మీకు నా చివరి రక్తపు బొట్టు వరకు సేవ చేస్తానని, సేవ చేసి తరిస్తానని నేను ఏదైతుందో గంటా పదంగా చెప్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. నాకొక్క అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. కరీంనగర్ ను కరీంనగర్ కోహినూరుగా నేను ప్రభాకర్ అన్న కలిసి తీర్చిదిద్దుతాం. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, గుర్తుకే. Thank you very much.
ఐదు నెలల కింద జరిగిన ఎన్నికల్లో నిండు మనసుతోటి గుండెల్లో పెట్టుకొని నన్ను ఆశీర్వదించి శాసనసభ్యుడిగా ఎంపిక చేసి పంపిన మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
మీరు పంపిన బిడ్డ డెబ్బై సంవత్సరాల చరిత్రను తిరిగి రాసి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా హుస్నాబాద్ ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడానికి మీ ముందు నిల్చున్నా. పరీక్ష మొదటి పరీక్ష పాస్ చేసి నన్ను ఎగ్జామ్ పేపర్ వన్ పాస్ నేనైతే ఎగ్జామ్ పేపర్ టూ రాజేందర్ రావు గారి రూపంలో మీ ముందుకు వచ్చింది. దయచేసి ఈరోజు నన్ను గెలిపించిన ఎమ్మెల్యేగా అదే బలంతో అదే ఉత్సాహంతో నేను మరింతగా ఎక్కువగా పనిచేయడానికి పార్లమెంటు సభ్యుడిగా రాజేందర్ రావు గారిని గెలిపిన మీ అందరికీ రెండు చేతులు జోడించి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పుడప్పుడు భగవంతుడు తదాస్తు దేవతలు ఉంటారట. పొద్దుగాల పాపం హరీష్ రావు గారు కాంగ్రెస్ గెలుపును చెప్పేసినట్టు ఎట్లయినా టీఆర్ఎస్ గెలిచేది లేదు. దయచేసి టీఆర్ఎస్ శ్రేణులారా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఈ దేశంలో రిజర్వేషన్లను కాపాడుకోవడానికి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఏ బీజేపీ అయితే నాలుగు వందల సీట్లు గెలిపేయమని అడుగుతా ఉందో అది రాజ్యాంగాన్ని మార్చేయడానికి, రిజర్వేషన్లు తీసేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కూడు చేయడానికి మాత్రమే. అటువంటి బీజేపీని మళ్ళీ ఒక్క సీటు కూడా గెలవకుండా చూసే బాధ్యత ఉద్యమ గడ్డ అయినటువంటి హుస్నాబాద్ ప్రజలది అని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రాంతం బేసిక్గానే స్వాభావికంగానే మతతత్వ విధానాలకు, విభజన విధానాలకు, నియంత్రిత విధానాలకు ధైర్యంగా గుండె నిబ్బరంగా పోరాటం చేసేటువంటి గడ్డ ఇది. పెద్దలు చాలా వెంకరెడ్డి గారు చెప్పిన ముందే దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్ని మాట్లాడే పెద్దలందరూ చెప్పినారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని. అసలు తెలంగాణ విభజన హామీలు అమలు చేయకుండా విభజన రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీని పొందబెట్టేటువంటి అవసరం ఉందని సందర్భంగా కోరుతాం. తెలంగాణ ఏర్పాటును అవమానపరిచి అమర అమరులందరినీ అవహేళన చేసినటువంటి ఈ బీజేపీని పొందబెట్టాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాం. వేదిక ఎక్కిన బీజేపీలో టీఆర్ఎస్ లో మాట్లాడితే కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల గురించి అడుగుతా ఉన్నారు. పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి Bharatiya Janata party, T R S party బీజేపీ చెప్పినట్టుగా పదిహేను లక్షల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిందా అని అడుగుతా ఉన్నాం. ఇలా పదిహేను లక్షలు ఏని బీజేపీ నా ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే హక్కు ఉందా? రెండు కోట్ల ఉద్యోగాలు ఏని బీజేపీ నా ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే హక్కు ఉందా? మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతి అయినటువంటి టీఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీ చేయలేక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచితంగా ఇచ్చింది. రెండు వందల సిలిండర్ యూనిట్ల కరెంటును ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఐదు వందల గ్యాస్ సిలిండర్లు, పది లక్షల ఆరోగ్యశ్రీ. కాంగ్రెస్ ఎన్నికల కోడ్ కాగానే తెలంగాణ మొత్తం మీద పది సంవత్సరాలుగా ప్రజలు వేడి చేస్తున్న రేషన్ కార్డులు ఇస్తామనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. పెన్షన్ కొత్త వాళ్ళతో పాటుగా పాత వాళ్ళందరికీ నాలుగు లక్షల్ని, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల్ని, ఆగస్టులో రెండు లక్షల రైతు రుణమాఫీలు చేస్తామనే వాటి సందర్భంగా మనం చేస్తాం. టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కలిసి రాజకీయం ఆడుతూ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు రైతు భరోసా చేస్తా ఉంటుంటే ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేసి ఆపీరు. ఈ రోజు రైతులకు సంబంధించి అనేక రకాలుగా భవిష్యత్తు కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఈరోజు పడి అసూయతో మండిపోయే పరిస్థితులు ఉన్నారు. దయచేసి నేను ఒకటే కోరుతున్నా, ఈనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యానికి, ప్రజా సమస్యల పరిష్కారానికి, రాజ్యాంగ రక్షణకు మరి కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. నేను హుస్నాబాద్
Yeah.